హాయ్ అండి, welcome back to my channel Chandana Creations. ఈ వీడియోలో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డాట్స్ ఎలా stitch చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ మొత్తం ఎలా stitch చేయాలి చూడండి. కొంతమందికి ఏంటంటే కటింగ్ పర్ఫెక్ట్ వస్తుంది, stitching ఫ్రంట్ డాట్స్ stitch చేసేసరికి అవి కుదరవు, టైట్ అవ్వడం, పట్టేసినట్టు అవ్వడము, లేదా లేచినట్టు అవ్వడము, బుగ్గలా రావడము అలా అవుతుందండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వాళ్ళ బాడీకి సెట్ అయ్యేట్టు, లూజ్ కాకుండా పట్టేసినట్టు కాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగు. కటింగే కాదండి, స్టిచ్చింగ్లో డాట్స్ ఎలా stitch చేయాలో మెయిన్ పాయింట్ ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఎలా stitch చేయాలో. ముందైతే లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేయాలండి. ఈ లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేసేటప్పుడు నెక్ దగ్గర నుండి జాయిన్ చేయకూడదు, క్లాత్ సాగినట్టు అయిపోతుంది. ఈ కింది నుండి స్టార్ట్ చేయాలి. ఈ విధంగా ఇలా జాయిన్ చేయాలండి. నెక్ దగ్గర నుండి జాయిన్ చేస్తే ఏంటంటే క్లాత్ క్రాస్ అయిపోతుంది. కాబట్టి కింది నుండి జాయిన్ చేస్తే ఎక్కడ క్రాస్ అనేది అవ్వదు, మీ బాడీకి అద్దినట్టు అవుతుందండి ఇలా డాట్స్ stitch చేసుకోవడం వల్ల. షేప్ బెల్ట్ కూడా ఖర్చు కనబడకుండా ఎలా stitch చేసుకోవాలో చూడండి వీడియోలో వచ్చేసి. ఈ విధంగా జాయిన్ చేసుకొని సేమ్ ఇదే విధంగా ఇటువైపు పార్ట్ కూడా జాయిన్ చేయాలండి. మెయిన్ క్లాత్ రాంగ్ సైడ్ పైన పెట్టి దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టాలి. ఇలా పెట్టి జాయిన్ చేయాలి. ఈ విధంగా కింది నుండే జాయిన్ చేయాలి, నెక్ సైడ్ నుండి అసలు జాయిన్ చేయకూడదు. ఈ విధంగా stitch వేసి చుట్టూ ఉన్న మెయిన్ క్లాత్ కట్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి డాట్స్ stitching అండి. ముందైతే మెయిన్ డాట్ stitch చేద్దాం. మనం మార్కింగ్ ఎలా పెట్టుకున్నామో అలాగే ఈ విధంగా క్లాత్ పట్టుకోవాలి. ఇలా టక్స్ పెడతాం కదా కటింగ్లో, ఈ టక్స్ ఒకదానిపైన ఒకటి వచ్చేలా ఈ విధంగా ఇలా చూసి ఇలా పెట్టి విధంగా క్రాస్గా stitch చేయాలండి. ఇలా క్రాస్గా stitch చేయాలి. ఇలా రబ్ చేయాలి, చివరికి వచ్చేసరికి రబ్ చేయాలి, కుట్టు ఊడిపోదు, లేదా కుట్టు ఊడిపోతుంది. ఇలా రెండవ డాట్స్ కూడా ఇదే విధంగా ఇలా మనం మార్కింగ్ ఎలా పెట్టుకుంటామో కటింగ్లో ఆ మార్కింగ్ పైన ఈ విధంగా క్రాస్గా stitch చేసేయాలి. చివరికి వచ్చేసరికి కొంచెం రబ్ చేయాలండి, కుట్టు ఊడిపోదు అలా చేయడం వల్ల.
లేదా థ్రెడ్ ఎక్కువ వదలాలి. ఈ విధంగా ఎక్కువ వదిలేసేయాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్ వచ్చిందో, అద్దినట్టు అవుతుందండి వాళ్ళ బాడీకి వచ్చేసి. సేమ్ అదే విధంగా ఈ పార్ట్ కూడా డాట్స్ అలాగే stitch చేయాలి. చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి, ట్రై చేయండి. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ ముందైతే లైనింగ్ క్లాత్, ఇది మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్. నేను లైనింగ్ క్లాత్ అటువైపు 2 ఇటువైపు 2 మొత్తం 4 పీసెస్ తీసుకున్నాను. మెయిన్ క్లాత్ 2 పీసెస్ తీసుకున్నాను. ఈ విధంగా లైనింగ్ క్లాత్ ఇటువైపు 2 పీసెస్ అటువైపు 2 పీసెస్ ఈ విధంగా ఉక్స్ బెల్ట్ కాజు బెల్ట్ వచ్చేవి ఈ విధంగా ఆపోజిట్లో పెట్టాలి. ఇలా ఆపోజిట్లో పెట్టి దానిపైన right side main cloth, right side lining పైన ఇలా పెట్టాలండి. ఇలా పెట్టి ఈ చివరన స్ట్రేట్ ఉంది కదా క్లాత్, ఇటు సైడు హాఫ్ ఇంచు మార్జిన్తో stitch వేయాలి. ఈ విధంగా చెక్ చేసుకోవాలండి షేప్ బెల్ట్, లేదా రెండు ఒకే వైపు వచ్చేలా stitch అయిపోతుంది. చెక్ చేసుకొని ఇలా జాయిన్ చేయాలండి. ఈ విధంగా లైనింగ్ మెయిన్ క్లాత్ జాయిన్ చేశాక ఈ ఖర్చులన్నీ లైనింగ్ వైపు రిటర్న్ తీయాలి. రిటర్న్ తీసి ఖర్చులన్నీ లైనింగ్ వైపు మలిపి లైనింగ్ పైన stitch వేయాలి. ఇలా ఖర్చులన్నీ లైనింగ్ సైడ్ ఈ విధంగా మలపాలి, లైనింగ్ పైన stitch వేసేయాలి. ఇప్పుడు ఖర్చులు కనబడకుండా షేప్ బెల్ట్ ఎలా stitch చేసుకోవాలో చూడండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ పై వైపు పెట్టి షేప్ బెల్ట్ వచ్చేసి రాంగ్ సైడ్ పై వైపు పెట్టాలి. ఇదిగోండి stitch కనబడుతుంది మనకి, ఇలా పెట్టాలి. లైనింగ్ వచ్చేసి నెక్ వైపు నుండి తింపాలండి. ఇదిగోండి కింద వచ్చేసి మెయిన్ క్లాత్, మెయిన్ డాట్ స్ట్రేట్గా వచ్చేది మెయిన్ క్లాత్. ఈ విధంగా పెట్టి ఫ్రంట్ పార్ట్ కంటే హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండాలి. క్రాస్ బెల్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కంటే హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండాలండి. ఈ విధంగా క్లాత్ వదలకూడదు, కింద ఉన్న క్లాత్ ఆ క్లాత్ వదలకూడదు, ఫ్రంట్ పార్ట్ వదలకూడదు, ఈ లైనింగ్ క్లాత్ వదలకూడదు. ఇవన్నీ ఇలాగే పట్టుకొని stitch వేయాలి. మెయిన్ డాట్ వచ్చేసరికి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి లోపలికి, లేదా మనం మెయిన్ డాట్ కూడా దాని క్లాత్ పైన పెట్టి stitch వేస్తే షేపు లాగినట్టు అవుతుంది, కిందికి లాగినట్టు. కాబట్టి ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసి ఇలా stitch వేసేయాలండి.
ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఖర్చులు అసలు కనపడవు. ఎటువంటి క్లాత్ అయినా కొన్ని క్లాతులు కుచ్చుకున్నట్టు ఉంటాయి కదండి, అలా అయితే మాత్రం ఇలా షేప్ బెల్ట్ stitch చేసుకోవడం బెటర్ అలాంటి క్లాత్లకి. ఇలా డబల్ స్టిచ్ చేసుకోవాలి షేప్ బెల్ట్కి వచ్చేసి. ఇలా క్లాత్ లాగాలి, ఒకవైపు నుండి బయటకు తీయాలి క్లాత్ వచ్చేసి. చూడండి, ఎక్కడ ఖర్చు అనేది కనపడదు. ఏ క్లాత్ అసలు ఎంత కుచ్చుకునే క్లాత్ అయినా అసలు ఎక్కడ కుచ్చుకోదు, బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. సేమ్ అదే విధంగా ఇటువైపు పార్ట్ కూడా షేప్ బెల్ట్ stitch చేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ పై వైపు పెట్టి దానిపైన షేప్ బెల్ట్ వచ్చేసి రాంగ్ సైడ్ పైన కనబడుతుంది చూడండి, పైన కనబడేది రాంగ్ సైడ్. ఇలా పట్టుకోవాలి. నేను ఎలా పట్టుకుంటున్నానో అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి ఫ్రెండ్స్. చూసి ఈ మూడు ఇలా పట్టుకోవాలి. మెయిన్ పీస్ ఫ్రంట్ పార్ట్ కంటే షేప్ బెల్ట్ వచ్చేసి కొంచెము హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేయాలండి. హాఫ్ ఇంచు మార్జిన్తో అలా స్టిచ్ వేసేయాలి. ఇలా మెయిన్ డాట్ లోపలికి ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి కింది క్లాత్ వదలకూడదు, lining cloth, shape belt lining cloth, front part వదలకూడదు, ఈ బ్లౌజ్ క్లాత్ వదలకూడదండి. ఈ విధంగా పట్టుకొని ఇలా స్టిచ్ వేయాలి. ఇలా డబల్ స్టిచ్ వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఇక్కడ ఒక కుట్టు ఊడిపోయినా కూడా మళ్ళీ స్టిచ్ చేయడానికి రాదు కాబట్టి ముందే డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి ఒక వైపు నుండి క్లాత్ ఇలా ఫ్రంట్ పార్ట్ ఇలా తీయాలి. చూడండి, చూడడానికి కూడా మనకు చాలా నీట్గా అనిపిస్తుంది అండి ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల. ఒకటి, మనం ఈ విధంగా జాయిన్ చేసేటప్పుడు క్లాత్ అనేది ఎక్కడ లాగకూడదు, నార్మల్గా పట్టుకోవాలి. లాగితే క్రాస్ అయిపోతుంది క్లాత్ వచ్చేసి. ఇప్పుడు ఉక్స్ బెల్ట్, కాజా బెల్ట్ అండి. మనకు కాజా బెల్ట్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ వస్తుంది కదా, కాబట్టి లెఫ్ట్ పార్ట్ను రాంగ్ సైడ్ పై వైపు పెట్టి దానిపైన కాజా పట్టి రాంగ్ సైడ్ పై వైపు పెట్టి ఈ విధంగా ఇలా చివరికి వచ్చేసరికి ఆ పించు క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయాలి. నెక్స్ట్ ఇలా క్లాత్ రైట్ సైడ్ పై వైపు చేసేయాలి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి. దానిపైన మనము కాజా బెల్ట్ వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి, ఖర్చులు కనపడకుండా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేయాలి.
ఇప్పుడు ఉక్స్ బెల్ట్ stitch చేయాలి అంటే ఫ్రంట్ పార్ట్ ఇలా రైట్ సైడ్ కదా ఉక్స్ బెల్ట్ వచ్చేది. ఈ విధంగా రైట్ సైడ్ పై వైపు పెట్టి దానిపైన ఉక్స్ బెల్ట్ రాంగ్ సైడ్ పై వైపు ఇలా పెట్టి పావు ఇంచు మార్జిన్తో స్టిచ్ వేసేయాలి. ఈ కిందికి వచ్చే చివరికి వచ్చేసరికి హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉంచి ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలండి. ఇలా క్లాత్ ఇలా తీయాలి. తీసి ఇటు మలిపి ఖర్చులన్నీ ఉక్స్ బెల్ట్ వైపు మలిపి ఉక్స్ బెల్ట్ పైన స్టిచ్ వేసేయాలి. మరలా ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసి ఈ చివరన స్టిచ్ వేసేయాలి. ఇలా స్టిచ్ వేసేయాలి. చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. కొత్తగా నేర్చుకునేవారు ఈ విధంగా ట్రై చేయండి. షేప్స్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది, అద్దినట్టు వాళ్ళ బాడీకి లూజ్ అవ్వకుండా పట్టేసినట్టు అవ్వకుండా పర్ఫెక్ట్ వస్తుంది షేప్స్ కూడా. కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thank you.